రెండెర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మన కథ బయటపడిన ద్రోహం. విశాఖుడనే వ్యాపారి దగ్గర పదహారేళ్ల కుర్రవాడు చలపతి పనిచేస్తూ ఉండేవాడు. వాడు పనిలో చేరిన కొద్ది రోజులకే యజమాని నుంచి మంచి విశ్వాసపాత్రుడన్న పేరు మన్నన పొందగలిగాడు. విశాఖుడు వ్యాపారానికి సంబంధించిన పనులు, ముఖ్యంగా బాకీళ్ల వసూళ్ల లాంటి వ్యవహారాలు వాడి మీద పెట్టి నిశ్చింతగా ఉండేవాడు. ఒకసారి పొరుగు ఊరిలో ఉన్న వ్యాపారి గోపయ్య అనే అతను విశాఖుడికి పెద్ద మొత్తం బాకీ ఇవ్వతేలాడు. ఆయన ఆ డబ్బు వసూలు చేసుకుని వచ్చే పని చలపతికి అప్పగించాడు. ఉదయం బయలుదేరి వెళితే సాయంత్రానికి ఆ ఊరు నుంచి తిరిగి రావచ్చు. చలపతి సూర్యోదయంతోనే బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఆ ఊరు చేరాడు. వ్యాపారి తాను విశాఖుడికి ఇవ్వవలసిన ఐదు వేల రూపాయల మొత్తాన్ని అతడికి ఇచ్చేశాడు. ఆ డబ్బు మూట కట్టుకుని చలపతి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ రెండు ఊళ్ళ మధ్య ఒక పెద్ద వాగు ఉన్నది. వర్షాకాలంలో తప్ప సాధారణంగా అందులో నీరుండదు. కానీ ఒక్కొక్కసారి దూరంగా ఉన్న కొండల్లో వాన పడటం జరిగితే ఆ నీరు ఉప్పెనలా హఠాత్తుగా వచ్చి వాగులో ప్రవేశిస్తుంది. మోకాటి లోతున్న వాగు నీటిని దాటి చలపతి ఒడ్డు చేరుతున్న సమయంలో కొండల వైపు నుంచి పెద్ద హోరు వినిపించింది. వాడు ఆశ్చర్యపోతూ అటుకేసి చూసేంతలో ఉరకలు వేస్తూ వరద నీరు వాగులో ప్రవేశించసాగింది. చలపతి చప్పున ఒడ్డెక్కి దూరంగా పోయి నిలబడ్డాడు. క్షణాల మీద ఆ ప్రదేశమంతా జలమయమైపోయింది. ప్రవాహంలో కొట్టుకుపోయే విరిగిన కొమ్ చెట్ల కొమ్మలతో పాటు కొద్ది దూరంలో ఇద్దరు మనుషులు మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతూ ఉండడం చలపతి కంటబడింది. ఊరు సమీపిస్తూ ఉండగా వాడి మనసులో ఒక దురాలోచన మెదిలింది. తన దగ్గర ఇప్పుడు చాలా ధనం ఉన్నది. ఒక చిన్న అబద్ధంతో దాన్ని సునాయాసంగా తనదిగా చేసుకోవచ్చు. చలపతి సమీపంలో ఉన్న ఒక చెరువులో మునిగి తడి బట్టలతో సరాసరి దుకాణానికి వెళ్ళాడు. విశాఖుడు వాణ్ణి చూసి కంగారు పడుతూ, ఏం జరిగింది, ఈ తడి బట్టలేమిటి అని అడిగాడు. చలపతి విచారంగా ముఖం పెట్టి, అయ్యా, నేను దారిలో ఉన్న వాగు దాటుతూ ఉండగా హఠాత్తుగా వరద వచ్చేసింది. దాంట్లో పడి కొంత దూరం కొట్టుకుపోయి ఎలాగో ఒడ్డున పడగలిగాను అన్నాడు. పెద్ద గండం నుంచి బయటపడ్డావు, అదృష్టవంతుడివి అన్నాడు విశాఖుడు తృప్తిగా. కానీ అయ్యా అంటూ చలపతి ఈసారి ఏడ్పు ముఖం పెట్టాడు. విశాఖుడు కారణం తెలియక వాడికేసి ఆశ్చర్యంగా చూశాడు.
చాలా నష్టం జరిగింది. ప్రాణం కాపాడుకునే ప్రయత్నంలో గోపయ్య గారి నుంచి వసూలు చేసిన ఐదు వేల డబ్బు మూటను వరదలో పోగొట్టుకున్నాను అన్నాడు చలపతి. విశాఖుడు నివ్వెరపోయాడు. ఐదు వేలు చాలా పెద్ద మొత్తం. అయినా ప్రాణరక్షణ చేసుకునే సమయాల్లో డబ్బు సంగతి ఎవ్వరికీ గుర్తుండదు. సరే, జరిగిందేదో జరిగింది. ఇంటికి పోయి పొడి బట్టలు వేసుకురా, అట్టే విచారపడకు అన్నాడు విశాఖుడు. చలపతి వెళ్ళిపోయాడు. నాలుగు రోజుల తరువాత బాకీ చెల్లించిన పొరుగురి వర్తకుడు గోపయ్య విశాఖుడి దుకాణానికి వచ్చాడు. డబ్బు అందింది కదా, నే ఎరుగున్న కుర్రవాణ్ణే పంపారనుకో అన్నాడు. ఆ సమయంలో చలపతి దుకాణంలో లేడు. విశాఖుడు గోపయ్యకు తాను చలపతి నుంచి విన్న సంగతులు చెప్పి, గోపయ్య, ఒక్క క్షణం పాటు వాడి మాటల్లో ఏదో మోసం ఉన్నదన్న అనుమానం కలిగిందన్నమాట నిజం. వాగుకు హఠాత్తుగా వరద వచ్చిన సంగతి ఇతరుల ద్వారా కూడా విని ఉండకపోతే వాణ్ణి డబ్బు విషయంలో గట్టిగా నిలదీసి ఉండేవాణ్ణి అన్నాడు. గోపయ్య విస్తుపోయాడు. అతడు చలపతికి ఐదు వేలు ఇచ్చి వాడు బయలుదేరిపోయాక వాగు అవతల ఉన్న గణపవరం వెళ్ళవలసిన పనిపడి కొంచెం వెనగ్గా వచ్చాడు. అతడు వాగు దాటుదామనుకుంటూ ఉండగా హఠాత్తుగా వరద వచ్చింది. అంతకు ముందే చలపతి వాగు దాటి అవతలి ఒడ్డున నిలబడి ఉన్నాడు. అది చూసి గోపయ్య చాలా సంతోషించాడు కూడా. జరిగింది ఇది. అయితే చలపతి తన యజమానికి ఏదో కట్టుకథ చెప్పి ఐదు వేలు తస్కరించాడు. తన నౌకరు నిజాయితీ మీద విశాఖుడికున్న నమ్మకాన్ని మాటలతో కాక చేతలతో రుజువు చేసి పోగొట్టాలనుకున్నాడు గోపయ్య. ఇందుకు అతడు ఒక పథకం ఆలోచించి విశాఖుడితో, నువ్వు చాలా పెద్ద మనిషివి గనక సరిపోయింది. అదే మరొకరైతే నేనే చలపతి చేతిలో ఏ వంద రూపాయలో పెట్టి డబ్బు వరదలో కొట్టుకుపోయిందని చెప్పించాననుకునేవాళ్ళు అన్నాడు. విశాఖుడు నవ్వి, నా నౌకరు మీద నాకెంత విశ్వాసం ఉన్నదో తోటి వర్తకుడివైన నీ మీద కూడా అంతే విశ్వాసం ఉన్నది అన్నాడు. అలాగా, అయితే నేను నీ నౌకరు చలపతి కన్నా మరింత నమ్మకస్తుణ్ణని విశ్వాసపాత్రుణ్ణని రుజువు చేయదలిచాను. ఇవాళ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతాన కాస్త వేషం మార్చుకుని శివాలయం ఆవరణలోని మారేడు చెట్టు కింద చీకట్లో నిలబడు. నేను ఆ పక్కనే ఉన్న నందివర్ధనం పొదల మాటున దాగి ఉంటాను. ఏం జరుగుతుందో చూద్దువుగాని అన్నాడు గోపయ్య. విశాఖుడు ఆశ్చర్యపోతూ, ఇదంతా ఏమిటి? చెప్పదలిచిందేమైనా ఉంటే సూటిగా చెప్పరాదా అన్నాడు. అలా చెబితే అర్థం కాదని నిన్ను శివాలయం దగ్గరకు రమ్మంటున్నాను, మరచిపోకు అంటూ గోపయ్య వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం చీకటి పడుతూ ఉండగా అతడు చలపతి ఇంటికి వెళ్ళి వాణ్ణి కేక వేసి పిలిచాడు. చలపతి తలుపు తెరుస్తూనే గోపయ్యను చూసి గతుక్కుమన్నాడు.
గోపయ్య ఎంతో మృదువుగా, పాపం ఆ రోజు నేనిచ్చిన బాకీ డబ్బు వరదపాలయ్యింది గదా అన్నాడు. చలపతి ముఖంలో భయం మాయమైంది. బాధపడిపోతున్నట్టు, అవును బాబుగారు, యజమాని డబ్బు కాస్తా కోస్తా ఐదు వేలు. ఏదో కొద్దిపాటి ఈత నేర్చినవాణ్ణి కావడంతో వరద నీటిలో ఈది ఒడ్డుకు చేరగలిగాను అన్నాడు. గోపయ్య హేళనగా నవ్వి, ఈ దొంగ వేషాలు నా దగ్గర సాగవు. నీ బుద్ధి ఎలాంటిదో తెలుసుకుందామని అలా అన్నాను. వాగులో వరద నీరు రాకముందే నువ్వు అవతలి ఒడ్డు చేరడం చూశాను. కావాలంటే మరిద్దరి చేత సాక్ష్యం కూడా చెప్పించగలను అన్నాడు. చలపతి నిలువునా వణికిపోసాగాడు. గోపయ్య అతడి భుజం మీద చెయ్యి వేసి, ఈ సంగతి మీ యజమానికి చెప్పను. అందుకుగాను ఈ ఐదు వేలలో సగం నాకివ్వాలి, ఇష్టమేనా అన్నాడు. చలపతి సరేనన్నట్టుగా తల ఊపి డబ్బు తెచ్చేందుకు వెళ్ళబోతూ ఉండగా గోపయ్య అతన్ని ఆగమని, నేను ఒక స్నేహితుణ్ణి చూడబోతున్నాను. వెంట డబ్బు మూట బరువు చేటు. తొమ్మిది గంటల ప్రాంతాన శివాలయం దగ్గరకొచ్చి అక్కడున్న మారేడు చెట్టు కింద నిలబడి ఉంటాను. డబ్బు అక్కడికి పట్టుకురా అన్నాడు. చలపతి రాత్రి తొమ్మిది గంటల వేళ డబ్బు తీసుకుని శివాలయానికి వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద ఒక మనిషి నిలబడి ఉన్నాడు. చలపతి అతన్ని సమీపిస్తూనే, గోపయ్య గారు అన్న ప్రకారం రెండున్నర వేలు తెచ్చి నా మాట నిలుపుకున్నాను. మీరు ఇదంతా నా యజమానికి చెప్పనన్న మాట నిలుపుకోవాలి అన్నాడు. ఈ మాటలు వింటూనే చీకట్లో నిలబడి ఉన్న విశాఖుడికి మతిపోయినంత పనయింది. అతడు వచ్చే కోపాన్ని ఆపుకోలేక చలపతి చెంప మీద చల్లుమంటూ కొట్టి, ఒరేయ్, నువ్వింత ద్రోహం తలపెడతావనుకోలేదు. నిన్నిప్పుడే రక్షక భటులకు అప్పగించి పంపించగలను. కానీ చాలా కాలం విశ్వాసంతో సేవ చేశావు, క్షమిస్తున్నాను. ఇక నుంచి మామూలు నౌకరుగా దుకాణం ఊడ్చడం, సరుకులు మోసుకురావడం లాంటి పనులు చెయ్యి అన్నాడు. అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న గోపయ్య అక్కడికి వచ్చి కింద పడి ఉన్న డబ్బు మూటను విశాఖుడికి ఇస్తూ చలపతితో, ఆ మిగతా రెండున్నర వేలు కూడా మీ యజమానికే ఇవ్వు. నీకు ఇంత తక్కువ శిక్ష పడుతుందనుకోలేదు. మీ యజమాని దాతృత్వానికి చాలా సంతోషిస్తున్నాను అన్నాడు.
పిల్లలు, కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి, సరేనా?